డిఫెండ్ చేసుకుంటాను. మీరు నామినేట్ చేయకపోతే నా తప్పు కాదు కదా. అవినాష్ నామినేషన్కి రాడు, అవినాష్కి భయం నామినేషన్ అంటే అంటే అలా ఏం లేదు. ఒక వారం ఏమో రోహిణి సేవ్ చేసింది, తను అడగలేదు. ఒక వారం ఏమో రెండు వారాలు మెగా చీఫ్ అయ్యాను. నీ ఉన్నది పది వారాలు, పది వారాల్లో టికెట్ ఫినాల్ రెండు వారాలు తీసేయండి, ఎనిమిది వారాలు. ఎనిమిది వారాల్లో రెండు సార్లు మెగా చీఫ్ అయ్యాను. ఒకసారి రోహిణి సేవ్ చేసింది, ఒకసారి ఏమో ఇమ్యూనిటీ షీల్డ్ వాడాను, ఇంకోసారి ఎలిమినేట్ అయితే నబిల్ ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చి నన్ను సేవ్ చేశాడు. మిగతా సార్ నన్ను ఎవరు నామినేట్ చేయలేదు, అది నా తప్పు కాదు కదా.
ఇప్పుడు టికెట్ టు ఫినాలే గెలవడం వల్ల మీ ఓటింగ్ డౌన్ అయ్యి ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నారనుకుంటున్నారా?
అందరూ ఏమంటున్నారంటే మీరు నామినేషన్కి రాకపోవడం వల్ల మీకు ఓట్ బ్యాంక్ లేదంటున్నారు. అంటే నేనేమంటున్నానంటే ఆడియన్స్కి ఆట చూసి వారం అంతా చూసి వీడు ఏమయ్యాడు, వీడిని వీనికి ఓటేయచ్చా అని చెప్పి ఓటేస్తే బాగుంటే నా అభిప్రాయం. లేదు ఫస్ట్ నుంచి నామినేషన్లు ఉంటున్నా కదా, ఓటు వీళ్ళకి వేయడం అలవాటు అయిపోయింది కదా అని వాళ్ళకి వేస్తున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఓటు వేయడం ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నారు, ఓటు వేసి వేయడం అలవాటు అయిపోయింది కాబట్టి కంటిన్యూస్గా వీళ్ళకి ఓటు వేస్తున్నారు, కొత్తగా నామినేషన్స్కి వస్తే వాళ్ళు ఎలిమినేట్ అయిపోతున్నారు అని చెప్పేసి ఇలా అంటున్నారు. నాకు ఇప్పటికీ దీని మీద క్లారిటీ లేదు. యాక్చువల్లీ నామినేట్ అవ్వాలా అవ్వకూడదా, నామినేట్ వాళ్ళు చేయాలి. యాక్చువల్లీ నాకు నేను నామినేట్ అవ్వలేను కదా. ఫస్ట్ టైం గౌతమ్ నామినేట్ అవ్వగానే ఎలిమినేట్ అయిపోయాడు, ఫస్ట్ టైం వైల్డ్ కార్డ్ రాగానే. సెకండ్ నేను ఫస్ట్ టైం నామినేట్ అవ్వగానే నేను ఎలిమినేట్ అయిపోయాను. అండ్ లాస్ట్ రోహిణి ఫోర్టీన్త్ వీక్లో నామినేట్ అయింది, తను ఎలిమినేట్ అయిపోయింది.
మణికంఠ గురించి ఏం చెప్తారు సార్? బాగా ఇమిటేట్ చేస్తారు కదా మణికంఠని.
మణికంఠ చాలా నైస్ పర్సన్. నేను అప్పుడు కూడా హౌస్ నుంచి వెళ్ళిపోతుంటే తను ఉండాలని కోరుకున్నాను. తనకి మంచి పాజిటివిటీ ఉన్నప్పుడే తను బయటికి వెళ్ళిపోయాడు అని బయటకు వచ్చినాక తెలిసింది. తను ఉంటే బాగుండేది. మేము వచ్చిన తర్వాత అతనితో కొంచెం ఫన్ చేయించడము, అతనితో సరదాగా ఉండడం చేయడం జరిగింది. Nice cool person. అంటే నేను ఇంకా నిన్నే వచ్చింది కదన్న మొత్తం ఎపిసోడ్ చూ అన్న. బేసిక్గా నేను చేసినవన్నీ వచ్చాయని చెప్పారన్న. అంటే లైక్ నేను కొన్ని చేసినా కొన్ని రాకపోవచ్చు, ఎడిటింగ్లో పోతుంటాయి, బట్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశారు.
అన్న, గౌతమ్ అన్న గురించి ఏం చెప్తారన్న? ఎలిమినేట్ ఎలిమినేట్ అయిన పర్సన్ రన్నర్ అప్ అయింది కదా, తన జర్నీ గురించి ఏం చెప్తారు?
అదే అన్న, మనం ఎక్కడ నేను లైఫ్లో మనం పడిపోతాం కదా, ఎక్కడ పడిపోతాం అక్కడే మనం గెలవాలనుకుంటాము. ఆయన ఎలిమినేట్ అయ్యాడు. ఎలిమినేట్ అయిన తర్వాత చాలా గట్టి ఫైట్ చేశాడు గెలవడానికి, చాలా కసిగా అయ్యాడు టాస్కులు. గెలుస్తున్న అందరం అనుకున్నాము, నేను అనుకున్నాను వైల్డ్ కార్డ్కి వచ్చి గెలుస్తాడేమో అతను ఫైర్ చూసి. బట్ ఇందాక చెప్పాను, అతను రన్నర్ కాదు, నా దృష్టిలో విన్నర్. అండ్ నేను ఎలిమినేట్ అయిన తర్వాత నేను మళ్ళీ గట్టి ముందు నుంచే కసిగా ఆడుతున్నాము, ఎలిమినేట్ అయ్యాం కదా అని చెప్పేసి అది మైండ్లో ఉండిపోద్ది. అక్కడి నుంచి ఇంకా గట్టిగా ఆడడము, రెండుసార్లు మెగా చీఫ్ అవ్వడము అండ్ టికెట్ ఫినాల్ కొట్టడం, అది మనకు ఒక బూస్ట్ ఇస్తుంది మనకి ఎలిమినేషన్ అనేది కొంచెం. దానివల్ల మనకు కొంచెం ఫైర్ పెరిగింది, చూపించాం అంతే.
బిగ్ బాస్ అన్యాయం చేశాడు అనుకోవచ్చా మీకు గోల్డెన్ బ్రీఫ్ కేస్ కానీ సిల్వర్ బ్రీఫ్ కేస్ కానీ ఇవ్వకుండా?
నాకా బిగ్ బాసా తప్పకుండా అన్యాయం చేశారు నాకు.
ఆ, ఆ.
ఆ సూట్ కేసు నాకు ఇస్తే పట్టుకొచ్చా ఛే, అప్పుడప్పుడు అనిపిస్తుంది భూమి వెనక్కి తిప్పి ఒకసారి మళ్ళీ మనం వెనక్కి పోతే బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసి సూట్ కేసు పంపిస్తామని.
మేబీ అయి ఉండొచ్చు వీడికి సూట్.
అంటే లాస్ట్ టైం అన్ని రివీల్ చేశారు ఎంత ఉంటుంది అని చెప్పేసి, ఈసారి రివీల్ చేయలేదు ఏది కానీ, అంటే కావాలనే చేశారు అనుకో.
అలాగే ఉన్నాను, ఎందుకంటే ప్రతి సీజన్ కొత్తగా ఉంటుంది, ట్విస్ట్ అండ్ టర్న్స్. ఇది వాళ్ళు కాన్సెప్ట్తో వస్తారు, వాళ్ళు డెఫినెట్గా మనం దాన్ని యాక్సెప్ట్ చే
అంటే చాలా మంది స్టార్ మా బ్యాచ్కి యాభై ఐదు లక్షలు ఇచ్చేసి మనం దొబ్బేద్దాం ఒక ప్లాన్ వేశారు అనేసి అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
అది నేను చెప్పలేను, అది రూమర్ కాబట్టి రూమర్లోనే బాగుంటుంది అన్నది. ఒకసారి మీకు నా కామెంట్ నచ్చితే ఒక్కసారి గట్టిగా thank you అన్న, thank you so much. మీ అందరికీ పేరు పేరున. నేను అక్కడ ప్రతిదీ చేసింది ఆన్ the స్పాంటినేట్గా అప్పటికప్పుడు ఇవ్వడం, బిగ్ బాస్ చేయమంటే చేయడం, మా కిచెన్ టైమర్ కోసం కానీ ఫన్ టాస్క్లు కానీ ప్రతిదీ, ఈ ఫ్యామిలీ వీక్లో పెళ్లి చూపులు కాన్సెప్ట్ కూడా అప్పటికప్పుడు అనుకుందే నేను, రోహిణి, తేజ. ప్రతి ఒక్కరికి thank you so much అన్న. మీ ప్రేమ ఆప్యాయతలు నాకు నిజంగా కప్పు గెలవడం ఇంపార్టెంట్ కాదు నాకు. డెఫినెట్గా నేను మళ్ళీ చెప్తున్నాను, కప్పు గెలిస్తే అది నెల, రెండు నెలలు, మూడు నెలలు గుర్తుంటుంది, ఇంకో సీజన్ వరకు గుర్తుంటుంది. బట్ ఇలా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. Thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఇంట్లో ఉండి నాకు నేను నామినేషన్స్ ఉన్నప్పుడు ఓటు వేసిన వాళ్ళకి, నేను గెలవాలని కోరుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you.
మళ్ళీ వెళ్తారన్న బిగ్ బాస్?
మళ్ళీయా డెఫినెట్గా నా అవసరం ఉందంటే ఎంత దూరాన్ని వెళ్తానన్నా.
అంటే అన్న సీజన్ ఫోర్లో వచ్చి థర్టీన్ వీక్ వరకు ఉన్నారు కదా అన్న, ఇప్పుడేమో టాప్ ఫైవ్కి వచ్చారు. నెక్స్ట్ టైం వెళ్తే డైరెక్ట్ కప్పు తీసుకొని వస్తారా అన్న?
అది మీరే ఓట్లు వేసి నన్ను గెలిపించాలన్నా. ఈ ఈసారి ఓటు రాలేదు నాకు, అందుకే టాప్ ఫైవ్లో వచ్చాను. ఈసారి మళ్ళీ వెళ్తే అవకాశం వస్తే ఓట్లు వేసి గెలిపించండి డెఫినెట్గా.
నా బిగ్ బాస్ రెండు సార్లు వెళ్ళారు కదా, బిగ్ బాస్ లో కంటెస్ట్ చేయడానికి మెయిన్ గా ఏం క్వాలిటీస్ ఉండాలి? అంటే వన్స్ కంటెస్టెంట్ గా అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతి కంటెస్టెంట్ కి ఈ క్వాలిటీస్ ఉండాలి అనేది ఏమైనా ఉన్నాయా?
అది బేసిక్గా ఆడిషన్ చేస్తారు, ఇంటర్వ్యూ చేస్తారన్న వాళ్ళు టీము. ఆ టీము బాంబే టీము ఇంటర్వ్యూ చేస్తారు. మా బిగ్ బాస్లో ఉండడానికి సెలెక్ట్ చేసుకోవడానికి అర్హత ఏంటి అనేది వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. దాని గురించి మనకు తెలియదు. బేసిక్గా లోపల ఏంటంటే మనం ఎవరైనా తీసుకొస్తాం, వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఏంటనేది మనమే చూపించుకోవాలి, అది జనాలు డిసైడ్ చేస్తారు క్యారెక్టర్ అనేది. అంటే ఎమోషన్ దగ్గర ఎమోషన్ చూపిస్తారు కొంతమంది, లైక్ కోపం వచ్చినప్పుడు కోపం చూపిస్తారు, బాధ వచ్చినప్పుడు బాధ, ఆనందం వచ్చినప్పుడు ఆనందం చూపిస్తారు. అదనేది మనం చూస్తుంటే హౌస్లో ఉంటే మనకు తెలియదు. వాళ్ళు బయట ఎలా ఉంటారు, లోపల ఉంటారు. కొంతమంది పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు వాళ్ళ గురించి ఐడియా ఉంటుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ గురించి తెలియదు కాబట్టి మనం జడ్జ్ చేయలేం.
ఓకే అన్న, thank you.
అవును,
తర్వాత
ఇద్దరిలో వాళ్ళ వాళ్ళ ఆట పరంగా నాకు తెలిసి ఇద్దరు బెస్ట్ అన్న. ఎందుకంటే ఇందాక చెప్పాను, ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది, వాళ్ళ ఆట ఆడే విధానం ఒకటి ఉంటుంది. వాళ్ళిద్దరు మైండ్ సెట్లు వేరు కాబట్టి నాకు ఇద్దరు సూపరే, ఇద్దరు బాగా ఆడారు వాళ్ళకి ఇచ్చిన టాస్క్.
అన్న, ఈ సీజన్ హిట్ అవ్వడానికి మీరు కానీ టేస్టీ తేజ కానీ రోహిణి గారు ఈ ముగ్గురే కారణం. ఫస్ట్ అయితే ఈ సీజన్ ఫ్లాప్ అన్నారు,
కొంచెం కంటెంట్ ఇచ్చారు, తర్వాత మీరే లేపారు అనుకోవచ్చు. సో మీరేమనుకున్నారు, ఈ సీజన్ లేయడానికి మీరే కారణం అనుకుంటారా?
అన్న నేనేమంటా అంటే ఒక సినిమా హిట్ అవ్వడం కారణం అందులో నటించిన ప్రతి ఒక్కరు, డైరెక్టర్ గారు, కెమెరామెన్ గారు, ప్రతి ప్రతి నటుడిది దాంట్లో ఆ, హస్తం ఉంటుంది, చెయ్యి ఉంటుంది, కష్టం ఉంటుంది. అండ్ ఇక్కడ మేము ముగ్గురమే కాదు, ప్రతి కంటెస్టెంట్ అందరు కలిసి దీన్ని హిట్ చేశారు. ఆ, మేము ముగ్గురమే కాదన్న, అందరి ప్రమేయం ఉంది, అందరు కష్టపడ్డారు, అందరం కలిసి ఈ సీజన్ హిట్ చేశారు.
చాలా మంది కంటెస్టెంట్లు చాలా గేమ్ ప్లాన్స్ చేసుకొని లోపలికి వస్తారు, అది వర్కౌట్ అవ్వవు చాలా సార్లు.
ఓకే.
సార్, చాలా మంది కంటెస్టెంట్లు చాలా గేమ్ ప్లాన్స్ చేసుకొని వస్తారనమాట. ఇలా కామెడీ చేద్దాం, అలా చేద్దాం, అది వర్కౌట్ అవ్వదు. చాలా మంది వెళ్ళిపోతారు. బేబక్ అవ్వచ్చు, లేదంటే చంటి గారు అవ్వచ్చు, వీళ్ళ కామెడీ ఎవరిది వర్కౌట్ అవ్వలేదు. బట్ మీరు టూ టైమ్స్ వచ్చినా కూడా ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు. మీ కామెడీ కూడా చాలా జెన్యున్ గా ఉంది. అది మీకే ఎలా సాధ్యమైంది?
అదే అన్న, మనకు ఇప్పుడు మనకు ఒక పని అప్పచెప్పినప్పుడు దాన్ని ఆ, ఆ, చాలా నీట్గా దాన్ని ఫినిష్ చేయాలి. మనం ఒక నమ్మి మనల్ని ఒక మనిషి ఆ, మనం నమ్మి లోపలికి పంపిస్తున్నప్పుడు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ఫిక్స్ అవుతా నేను. అండ్ దీని నుంచి నాకు ఎన్నో అవకాశాలు వస్తాయని చెప్పేసి నేను ఫీల్ అయిపోయి లోపలికి వెళ్ళాను. డెఫినెట్గా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను, నవ్వించానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడే కాదు, ఏ ప్రోగ్రామ్ అయినా ఏ షో అయినా నా ఫన్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అన్న, డెఫినెట్గా.
అన్న, మీరు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే కామెడీ అనేది మీ యాక్టింగ్ కాదు, మీ నేచరే కామెడీ.
యా అన్న, నేను బయట కూడా ఇంతే ఉంటాను అన్న. సరదాగా నేను ఎవరితో ఫ్రెండ్స్తో సిట్టింగ్ చేసినా, కూర్చున్నా, అయినా ఎవరితో కలిసినా కూడా నేను బయట కూడా ఇదే నవ్విస్తుంటాను, నవ్వుతుంటాను. నేను లోపల కూడా అదే చేశాను అన్న. బేసిక్గా నేను స్కూల్ ఉన్నప్పటి నుంచే చాలా ఎంటర్టైన్ చేసేవాడిని. మిమిక్రీ అనేది నాకు చాలా ప్లస్ అయింది. అది
అన్న అన్న జెన్యున్ గా ఒక్కటే చెప్పాలి, నువ్వు నిజం చెప్పాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుందా లేదా బిగ్ బాస్? ఇది మాత్రం చెప్పు.
హండ్రెడ్ పర్సెంట్ నడుస్తుంది అన్న,
అది అంటే చిన్న డౌట్.
డెఫినెట్ నడుస్తుంది. నెక్స్ట్ సీజన్ వెళ్ళు, అప్పుడు తెలుస్తుంది నీకు. ఓకేనా?
అన్న, విష్ణుప్రియ పృథ్వీ లవ్ రియలా?
పెద్దగా మన అడ్డం క్వశ్చన్స్ ఏమి ఉండవు అన్న మనం, ఎందుకంటే మనకి హేటర్స్ ఉండరు, అందరు ప్రేమించే వాళ్ళు ఉంటారని నా అభిప్రాయం. ఉంటారా మనకి హేటర్స్? ఉంటారా మనకి?
లే లే ఉన్నారన్న.
Thank you.
Avinash చిన్న స్క్రీన్ లో కాకుండా సెవెంటీ ఎంఎం లో రెగ్యులర్ కమెడియన్ గా రావాలని చాలా మంది కోరుకుంటారు. అంటే టీవీ షోలు కాకుండా సినిమాలు చేయాలని.
డెఫినెట్గా నన్ను నాకు యాక్చువల్లీ సినిమాలో యాక్ట్ చేయాలనే కోరికతోనే ఇండస్ట్రీకి వచ్చాను. బట్ మనకు టీవీలో అవకాశం వచ్చింది, ఆదరిస్తున్నారు. డెఫినెట్గా మంచి మంచి అవకాశాలు ఉంటే డెఫినెట్గా చేస్తాను. మొన్న స్టేజ్ మీద కోన వెంకట్ గారు వచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది శ్రీ విష్ణు గారి మూవీలో మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అండ్ ఈరోజు మార్నింగే కేరళ నుంచి మలయాళం డైరెక్టర్ కాల్ చేశారు. ఏదో నాది బిగ్ బాస్లో మలయాళం స్లాంగ్ చూసారంట, అది బాగా నచ్చి చిన్న ఏదో ఫన్నీ క్యారెక్టర్ రాసుకున్నారంట. వస్తున్నాయి అవకాశాలు ఇప్పుడిప్పుడే, కానీ సినిమాలు రావాలి, చేయాలని నాకు ఉంది, వెయిటింగ్.
నా హౌస్ లో ఉపేంద్ర గారు లోపల.